Hi friends, welcome to T F C Media Planet Leaf. ముదాకరాత్త మోదకం సదా విముక్తి సాధకం కళాధరావసంతకం విలాసిలోక రక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాసుభాసునాశకం నమామితం వినాయకం అంటూ భక్తులు ఆర్తితో కొలిచే ఆ బుజ్జి గణపయ్య దివ్య చరితం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అందుకనే ఆయనకు ఈ లోకమంతా ఎన్నో ఆలయాలున్నాయి. వాటిలో కొన్ని ఆలయాలు మాత్రం కొన్ని వేల ఏళ్లుగా అద్భుతమైన ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. మన దేశంలోనే ఉన్న ఒక ఆలయంలోని వినాయక విగ్రహంపై కేవలం దక్షిణాయన కాలంలో సూర్యకిరణాలు పడతాయి. మరొక ఆలయంలో వందేళ్ల పైనుంచి అఖండ జ్యోతి దేదీప్యమానంగా వెలుగుతోంది. మరో ఆలయంలోని విఘ్నాధిపతి విగ్రహాన్ని స్వయంగా ఆ హరుడే ప్రతిష్ఠించాడట. ఇలాంటి మహత్తర విశిష్టతలు కలిగిన అష్టగణపతి ఆలయాల గురించి మనలో ఎంతమందికి తెలుసు? ఆ ఆలయాల విశేషాలను, విశిష్టతలను, వాటి వెనుక ఉన్న అద్భుత చరితను నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు మన ఆంధ్రప్రదేశ్లో పంచారామ క్షేత్రాలను దర్శిస్తే సర్వ పాపాలు తొలగి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయని మనం ఎలాగైతే విశ్వసిస్తామో అదేవిధంగా మహారాష్ట్రలోని అష్టగణపతి క్షేత్రాలను వినాయక చవితి రోజున దర్శిస్తే సకల కష్టాలు తొలగి సర్వ సుఖాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ అష్టగణపతి ఆలయాలలో మొదటిది మయూర గణపతి క్షేత్రం. వినాయకుడి వాహనం ఎలుక. ప్రపంచంలోని అన్ని గణపతి ఆలయాలలో వినాయకుడి వద్ద ఎలుక బొమ్మను చూస్తాం. కానీ ఈ ఆలయంలో మాత్రం వినాయకుడు నెమలితో ఉంటాడు. ఈ స్వామి ఇక్కడ మయూర వాహనంతో వెలసిన కారణం చేత ఆయన్ని మయూరేశ్వరుడు, మోరేష్, మోరేశ్వర్ అనే పేర్లతో పిలుస్తారు. పురాణాల ప్రకారం పూర్వం సింధురాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రాంతంలోని మనుషులను, ఋషులను తీవ్ర కష్టనష్టాలకు గురి చేయడం వల్ల ఆయన బారి నుంచి కాపాడమని అక్కడి వారందరూ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించగా ఆయన తన సోదరుడి వాహనమైన మయూరంపై వచ్చి ఆ రాక్షసుణ్ణి చంపి అక్కడి భక్తుల కోరిక మేరకు స్వయంభూగా వెలిశాడట. పాండవులు అరణ్యవాస సమయంలో ఈ స్వామిని కొలిచినట్లు, ఆ విగ్రహం ఇప్పుడున్న ప్రధాన విగ్రహం వెనుక ఉన్నట్లు అక్కడి వారు చెబుతారు. పూణే జిల్లాలో బారామతి తాలూకాలోని మోర్గాం అనే గ్రామంలో ఉన్న ఈ ఆలయంలోని మరో విశిష్టత ఏమిటంటే, ఈ ఆలయ నిర్మాణం అన్ని హిందూ ఆలయాలలా కాకుండా నాలుగు మినార్లతో మసీదు మాదిరిగా కట్టారు. పూర్వం తురుష్కుల బారి నుంచి కాపాడటానికి ఈ విధంగా నిర్మించారు. రెండవది సిద్ధి వినాయక క్షేత్రం. పూర్వం మధుకైటభులనే రాక్షసులను సంహరించడానికి ఆ విష్ణుమూర్తి వినాయకుడి సాయం తీసుకున్నాడట. అందుకు కృతజ్ఞతగా సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువే స్వయంగా ఈ లంబోదరుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించాడని స్థల పురాణం చెబుతుంది. ఈ క్షేత్రం అహ్మద్నగర్ జిల్లాలోని శ్రీగొండ పట్టణానికి సమీపంలో ఉన్న చిన్న కొండ మీద కొలువై ఉంది. సాధారణంగా అన్ని గణపతి ఆలయాలలో తొండం ఎడమ చేతి వైపు వంగి ఉంటే ఇక్కడ మాత్రం కుడి చేతి వైపు ఉంటుంది. సిద్ధి బుద్ధి సమేతుడై కొలువు తీరిన ఈ గణేశుణ్ణి దర్శించుకుంటే సకల సిద్ధులు కలుగుతాయని ప్రతీతి. మూడవది బల్లాలేశ్వర క్షేత్రం. పూణే నగరానికి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలి అనే గ్రామంలో వెలిసిన ఈ స్వామిని బల్లాలేశ్వరుడిగా భక్తులు కొలుస్తారు. పూర్వం ఈ గ్రామాన్ని పల్లీపూర్ అని పిలిచేవారు. కాలగమనంలో ఆ పేరు పాలీగా మారింది. పూర్వం ఈ ప్రాంతంలో కళ్యాణ్ సేఠ్ అనే వ్యక్తికి బల్లాల్ అనే కుమారుడు ఉండేవాడు. అతడు చిన్నతనం నుంచే మహాగణపతి భక్తుడు. బల్లాల్ రోజూ స్నేహితులతో ఆడుకోవడానికి బయటకు వెళ్ళి ప్రక్కనున్న అడవిలోని ఒక బండను వినాయకుడిగా ఊహించి రోజూ ఆ బండను పూజించి ఆలస్యంగా ఇంటికి వచ్చేవాడట. ఆ విషయం గమనించిన కళ్యాణ్ సేఠ్కి పిచ్చి కోపం వచ్చి బల్లాల్ని అడవిలోని ఆ బండ వద్దకు తీసుకువెళ్ళి ఒక చెట్టుకు కట్టేసి చితకబాదాడట. గాయాలతో బాధపడుతున్న ఆ పిల్లవాడు విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించగా స్వామి స్వయంగా వచ్చి ఆ పిల్లవాడి బాధను తొలగించి నీకు ఏం వరం కావాలో కోరుకోమనగా నీ రూపాన్ని చూసుకునే ఈ బండలోనే నీవు నిక్షిప్తమవ్వాలని కోరగా దానికి స్వామి అంగీకరించి ఆ రాతిలో ఐక్యమయ్యాడట. బల్లాల్ కోరికపై వెలిశాడు కాబట్టి ఈ స్వామిని బల్లాలేశ్వర్ అని పిలుస్తారు. ఆ విగ్రహమే నేటికీ జనులచే పూజలందుకుంటోంది. ఈ ఆలయంలో ముఖ్య విశిష్టత ఏమిటంటే తూర్పు ముఖంగా వెలసిన స్వామివారి విగ్రహంపై ప్రతి సంవత్సరం వచ్చే దక్షిణాయన కాలంలో సూర్యకిరణాలు పడతాయి. నాలుగవది వరద వినాయక క్షేత్రం. పూణే నగరానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో మహద్ అనే గ్రామంలో ఉన్నది ఈ వరద వినాయక క్షేత్రం. పూర్వం వాచక్నవి అనే ఋషి తన పత్ని ముకుందతో కలిసి ఈ ప్రాంతంలో నివాసం ఉండేవాడు. ముకుంద మహాసౌందర్యవతి. ఒకనాడు వాచక్నవి దర్శనార్థం రుక్మాంగదుడనే రాజు వచ్చాడట. ఆ రాజు అందానికి వైభోగానికి ఆకర్షితురాలైన ఆ ఋషిపత్ని ముకుంద అతనిపై మనసు పడింది. కానీ ఆమె కోర్కెను సున్నితంగా తిరస్కరించిన ఆ రాజు అక్కడి నుంచి వెళ్ళిపోగా ఇది గమనించిన ఇంద్రుడు ఆ రాజు రూపంలో వచ్చి ఆమె కోర్కెను తీర్చాడు. దాని ఫలితంగా ఆమెకు గృత్సమధుడు అనే పిల్లవాడు జన్మించగా అతను పెరిగి పెద్దయ్యాక జరిగిన వృత్తాంతాన్ని తెలుసుకుని తన తల్లి చేసిన పాపంతో పాటు సకల జనుల పాపాలు తొలగిపోవాలని ఆ గణనాథునికై తపస్సు చేయగా స్వామి ప్రత్యక్షమైనప్పుడు గృత్సమధుడు అందరి పాపాల్ని హరించే స్వామిగా ఇక్కడ కొలువై ఉండాలని కోరాడట.
అప్పటి నుంచి స్వామి అక్కడ స్వయంభువుగా వెలిశాడని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయంలో ఉన్న జ్యోతి గత వందేళ్లుగా నిర్విరామంగా వెలుగుతోంది. ఐదవది చింతామణి గణపతి క్షేత్రం. పూణే నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో షోలాపూర్ వెళ్లే మార్గ మధ్యంలో ఉన్న దేవూర్ అనే గ్రామంలో చింతామణి గణపతి క్షేత్రం ఉంది. పూర్వం కపిల మహాముని ఈ ప్రాంతంలో కొంతకాలం ఉండగా ఆయన వద్ద సకల చింతలను తీర్చే చింతామణి అనే రత్నం ఉండేది. ఈ ప్రాంతాన్ని పాలించే అభిజిత్ మహారాజు కుమారుడు గుణ ఒకనాడు ఆ మణిని తస్కరించాడు. ఈ విషయం తెలుసుకున్న కపిల మహాముని రాజుని న్యాయమడగగా ఆయన కొడుకు చేసిన పనిని సమర్థించాడు. దాంతో ఆగ్రహించిన కపిల మహాముని వినాయకుణ్ణి ప్రార్థించి ఆయన సహాయంతో రాజుపై యుద్ధం చేసి అతన్ని ఓడించి మణిని సొంతం చేసుకున్నాడు. వినాయకుడి సహాయానికి కృతజ్ఞతతో చింతామణిని హారంగా చేసి స్వామివారి మెడలో ధరింపజేశాడు. దానికి సంతోషించిన ఆ స్వామి అక్కడే చింతామణి గణపతిగా స్వయంభువుగా వెలిశాడని ఆ ఆలయ పురాణం చెబుతుంది. ఆరవది గిరిజాత్మజ వినాయక క్షేత్రం. పార్వతీదేవి పుత్రునికై పన్నెండేళ్లు తపస్సు చేసిన తరువాత నలుగు పిండితో వినాయకుణ్ణి సృష్టించిన ఆ తల్లి బుజ్జి గణపయ్యకు కౌమారప్రాయం వచ్చేంత వరకు ఇక్కడే పెరిగినట్లు ఐతిహ్యం. అందుకనే ఇక్కడ స్వామివారి విగ్రహం నలుగు పిండితో చేసినట్లు హెచ్చుతగ్గులతో చిత్రంగా ఉంటుంది. గిరిజాత్మజ వినాయక క్షేత్రం పూణేకి తొంభై కిలోమీటర్ల దూరంలో లేన్యాద్రి పర్వతం మీద ఉన్న బౌద్ధ గుహల మధ్యన ఉంది. ఈ క్షేత్రంలోని మరో విశిష్టత ఏమిటంటే ఆలయ నిర్మాణం మొత్తం ఎటువంటి స్తంభాలు లేకుండా ఏకశిలపై నిర్మించగా గర్భగుడి లోపల ఎటువంటి దీపకాంతులు అవసరం లేకుండా ఉండటానికి సూర్యకిరణాలను స్పష్టంగా ప్రసరించేలా నిర్మించారు. ఏడవది విఘ్నహార్ వినాయక క్షేత్రం. పూర్వం ఈ ప్రాంతంలో విఘ్నాసురుడనే రాక్షసుడు అక్కడి ప్రజలను తీవ్రంగా బాధించగా అతన్ని సంహరించడానికి విఘ్నేశ్వరుడు ఆ అసురుడితో యుద్ధానికి దిగాడు. రోజులు గడిచే కొద్దీ విఘ్నాసురుడి శక్తి క్షీణించడంతో ఇక చేసేది లేక వినాయకుడి కాళ్ల మీద పడి తాను చేసిన తప్పులను క్షమించమని వేడుకొనగా ఆ విన్నపాన్ని మన్నించాడు స్వామి. దాంతో ఈ ప్రాంతంలో స్వామిని కొలువు తీరమని విఘ్నాసురుడు కోరగా దానికి సమ్మతించి స్వామి అక్కడ స్వయంభూగా వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ స్వామి విఘ్నహార్ వినాయకుడిగా ప్రసిద్ధి చెందాడు. ఎనిమిదవది మహాగణపతి క్షేత్రం. సిద్ధి బుద్ధి సమేతంగా పద్మంలో కొలువైన వినాయకుడి గుడి రంజన్గావ్గా పిలువబడే ఈ గ్రామంలో ఉంది. ఈ క్షేత్రంలో వినాయకుడిని మహాగణపతిగా కొలుస్తారు. ఈ ఆలయంలోని విగ్రహాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే ప్రతిష్ఠింపజేశాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం త్రిపురాసురుడనే రాక్షసుడితో యుద్ధం చేయడానికి శివుడు వెళ్ళేటప్పుడు వినాయకుడే స్వయంగా ప్రసాదించిన సంకటమోచన గణపతి స్తోత్రాన్ని స్తుతించమని నారద మహర్షి పరమేశ్వరుడికి చెప్పగా ఆయన ఆ స్తోత్రాన్ని జపించి ఆ అసురుడితో పోరు సలిపి విజయం సాధించాడు. తన విజయానికి కారణమైన మహాగణపతి విగ్రహాన్ని శంకరుడే ఇక్కడ ప్రతిష్ఠింపజేశాడు. సో ఇవి ఫ్రెండ్స్ అష్టగణపతి క్షేత్రాలు, వాటి విశిష్టత. సాధారణంగా చాలా ఆలయాలలోని వినాయక విగ్రహాలు నల్లటి శిలతో దర్శనమిస్తే ఈ ఎనిమిది క్షేత్రాలలో సింధూరం రంగులో దర్శనమిస్తాడు.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ను మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.